అందరికీ నమస్కారం అండి. యూట్యూబ్ ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ మరొకమారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆరాధన నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో రిలీజ్ అయినటువంటి ఈ చిత్రంలో నా హృదయంలో నిదురించే చెలి ఘంటసాల మాస్టర్ పాడిన ఈ పాట శ్రీశ్రీ గారు రచించారు. సంగీతం సాలూరి రాజేశ్వరరావు గారు.
నా హృదయంలో నిదురించే చెలి, కలలలోనే కవ్వించే సఖీ, మయూరివై వయారివై నేడే నటనమాడి నీవే నన్ను దోచినావే. నా హృదయంలో నిదురించే చెలి, కలలలోనే కవ్వించే సఖీ, మయూరివై వయారివై నేడే నటనమాడి నీవే నన్ను దోచినావే. నా హృదయంలో నిదురించే చెలి. నీ కన్నులలోనా దాగెనులే వెన్నెల సోనా, కన్నులలోనా దాగెనులే వెన్నెల సోనా, చకోరమై నిన్ను వరించి అనుసరించినానే కలవరించినానే. నా హృదయంలో నిదురించే చెలి, కలలలోనే కవ్వించే సఖీ, మయూరివై వయారివై నేడే నటనమాడి నీవే నన్ను దోచినావే. నా హృదయంలో నిదురించే చెలి. నా గానములో నీవే ప్రాణముగా పులకరించినావే, ప్రాణముగా పులకరించినావే, పల్లవిగా పలుకరించరావే. నీ వెచ్చని నీడా వెలసెను నా వలపుల మేడా, వెచ్చని నీడా వెలసెను నా వలపుల మేడా, నివాళితో చేయి చాచి ఎదురు చూసినానే నిదుర కాంచినానే. నా హృదయంలో నిదురించే చెలి, కలలలోనే కవ్వించే సఖీ, మయూరివై వయారివై నేడే నటనమాడి నీవే నన్ను దోచినావే. నా హృదయంలో నిదురించే చెలి.
అందరికీ మరొకమారు ధన్యవాదాలండి.